నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు ఉగాది పండుగ కాబట్టి ఉగాది పండుగ సందర్భంగా మనమైతే ఎద్దులకు పూజ చేసుకుని గెడం తోలడానికి అయితే శనగటికి అయితే వచ్చినాం. ఇప్పుడు తోలే ఎద్దుల జత కూడా అయితే అమ్మకానికి అయితే ఉంది. కాబట్టి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. గెడం అయితే ఏ విధంగా పోతున్నాయో, పని ఏ విధంగా చేస్తున్నాయో మీకు అయితే చూసి ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. ఇవన్నీ చూసలేం. ఈ ఎద్దులు అయితే రీసెంట్గానే కడపనులు అయితే చేసినాయి. మంచి సైజులో అయితే ఉన్నాయి. సేద్యం చేయడానికి అయితే పర్ఫెక్ట్ ఉంటాయి ఈ ఎద్దులు అయితే. ఈ ఎద్దుల గురించి డీటెయిల్స్ అయితే వీడియో లాస్ట్లో అయితే ఉన్నాయి. ఆయన రైతు నెంబర్ కూడా అయితే చెప్పినాడు. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి.
అయితే ఆకర్షిస్తాను అనమాట. మేత రెడీ ఉన్నాయి.
నమస్తే రైతు సోదరులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. పండుగ సందర్భంగా మనమైతే అందరు రైతులమైతే ఎద్దులకి పూజ గిజ చేసి ఈరోజు గిడం పనులు అయితే స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఈరోజు మా ఎద్దులకైతే పూజ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నది మన రైతే.
ఏయ్! ఆవు ఆవు లేట్ ఏమో.
చెయ్యి చెయ్యి. ఈ మంచి ఉగ్రమహేంద్ర అయితే పూజ చేస్తున్నాడు.
రైతు అయితే రైతు పేరు వచ్చేసి ఉగ్ర మహేంద్ర గారు. ఈయన అయితే ఈ పశువులను అయితే అమ్మాలని అనుకుంటున్నారు. ఆయన నెంబర్ అయితే మీకు ఆయన మాటల్లోనే అడిగి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. చూసారు కదా ఎద్దులు అయితే ఎలా పోతున్నావో, ఇవైతే రైతు అయితే అమ్ముతాననే చెప్తున్నాడు. దాని డీటెయిల్స్ అయితే మరి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న ఉగ్రమహేంద్ర గారు,
నమస్తే అన్న.
ఇవి ఎన్ని రోజుల నుంచి ఉన్నాయన్న నీ దగ్గర?
మన దగ్గర రీసెంట్గానే వచ్చినావన్నా.
బాగోతున్నాయి కదా,
పనికి మాత్రం పక్కా గ్యారంటీ. ఆడోళ్ళని కానీ పిల్లల్ని కానీ తన్నేది కొట్టేది ఏం లేదు.
ఎవరినైతే ఏమనవు
ఎవరైతే ఏమన్నా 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 బెదిరించినా కూడా మేము మేమే మేమే వాపస్ తీసుకుంటాం.
వాపస్ తీసుకుంటారు ఏమన్నా బెదిరించేది గిదిరించేది ఉంటే. ధర ఎంత చెప్తున్నారన్నా?
ఏమి అనుకున్నాము, ఎవరైనా మంచి వాళ్ళు వస్తే
రై రైతులకైతే అమ్ముతారు. అంటే మామూలు ఎంత అమ్ముదాం అనుకుంటారు ధర అది చెప్పు.
బాగుంటుందని ఇప్పుడు రేటు చెప్తే అంతనా ఇంతనా అది ఇది అని అడుగుతారు.
అవులే
ఎదురు చూడకుండా కొంతమంది ఫోటోలు పెట్టు, వీడియోలు పెట్టు, అది ఇది అంటారు. నువ్వు వచ్చి చూస్తే తెలుస్తుంది అనమాట. దీనిలో వయసు ఎంత ఉండేది, ఎన్ని సంవత్సరాలు అయింది దీనిలో కొట్టబట్టి, పళ్ళు ఎంత ఉన్నాయి అనేది వచ్చి చూస్తే తెలుస్తుంది అనమాట.
ఎద్దులు అవులే వచ్చి చూసుకొని పోతే చెప్తా ఉంటావు.
ఇంకా ఇట్లా చూడడానికి పెద్ద ఎద్దులు మాదిరిగానే ఉంటాయి. ఇక ఇంకా చిన్నగా ఉన్నాయి దీనికి,
కడలు రీసెంట్గానే వేసినాయి కడలు.
ఇంకా చిన్నగా ఉన్నాయి చూడు. వన్ ఇయర్ అయింది సీరియస్ దీంట్లోకి.
మీది మొబైల్ నెంబర్ ఎప్పుడన్నా?
Nine one double three zero nine zero three double zero తొమ్మిది ఒకటి మూడు మూడు సున్నా తొమ్మిది సున్నా మూడు రెండు సున్నా.
Nine one double three zero nine zero three double zero తొమ్మిది ఒకటి మూడు మూడు సున్నా తొమ్మిది సున్నా మూడు రెండు సున్నాలు. gudur మండలము, gudur గ్రామము, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈయనైతే అడ్రస్ ఇది. ఎద్దులు అయితే ఈయన దొడ్లోనే ఉంటాయి. ఈయన కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఈయన పేరు ఉగ్ర ఉగ్రమహేంద్ర. కాల్ చేసి మీరు అయితే అతన్ని కాంటాక్ట్ అయ్యి మిగతా డీటెయిల్స్ అయితే కూడా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి.
చూస్తున్నారు కదా పలుగు అయితే ఇంత చుట్టగా అయితే అయిపోయిందో.
చాలా మళ్ళీ చూపెట్టమంటే చూపెట్టలా చూపెట్టండి.
ఇంకా ఏం చూపిస్తా,
ప్రజల వరకు అని చెప్తే ఇటు ఇష్టంగా తిప్పుతాగా
ఈ ఈసారి ఇరిగిపోతుందేమో అది ఇంకా.
ఇరిగిపోయినా పర్లేదు, సచ్చినా పర్లేదు, మాట అంటే మాట ఎవడ మంచిగా కట్టే.